నమస్తే, YSM NEWS కి స్వాగతం. మార్పు అంటే పంటలు ఎండబెట్టుడేనా? చేనుకు నీరు లేదా? పంట చేతికొచ్చేలా లేదు. నారాయణపేట జిల్లా మక్కలకు చెందిన రైతు లక్ష్మీకాంత్ రెడ్డి యాసంగిలో వరి సాగు చేశాడు. రెండు నెలల పాటు పంటకు కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. పంట చేతికొచ్చే సమయంలో నీరు లేకపోవడంతో చేసేదేం లేక పంటను పశువుల మేత కుదిరేశాడు. ఇలా మండపంలో ఎక్కడ చూసినా రైతుల పరిస్థితి ఇదే విధంగా ఉంది. ప్రాజెక్టులు, చెరువులు, కాల్వల్లో నీరు లేకపోవడంతో భూగర్భ జలాలు సైతం అడుగంటిపోయాయి. దీంతో యాసంగిలో బోరుబావుల కింద పంటలు సాగు చేసిన అవి చేతికొచ్చే సమయంలో బోర్లు ఎండిపోవడంతో రైతులు పంటలు కాపాడుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది రైతులు అప్పులు చేసి బోర్లు వేసిన చుక్క నీరు పడ్డం లేదు. దీంతో పంటలకు పెట్టిన పెట్టుబడి, బోరుబావుల కోసం చేసిన అప్పులు తడిసి మోపడవుతుండటంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఎండుతున్న పంటలను చూసైనా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
గంట చూస్తుంది.